ఏమేమి అఖిల రాజవంశములో నన్ను పరాభవించుట నీకు భావ్యమే.
స్వామి, విశ్వధృవయ మాత్రము గారి అంశము చతుర్దశ భువనముల ఎందునూ లేదు. నేను నీతో కలహోత్సాహిన యుంటినో లేక ఈ అనివార్య వైరముకు దుర్భర విచార క్రాంత చేతస్కుడనైతను నీవే ఎరుగుదువు. నేను అనేక విధముల నీతో స్వీకరింపలేనయ్యా.
అవునవును, అనిమిత్త విరోధములకు ఈశన మాత్ర విచారము నీకు కలిగిన ఇంత సాహసముకి అలసము కట్టదవయ్యా. ఆ బాల్య ప్రవర్ధమాన స్నేహితులు మాకు మన ఇరువురికి పగ కలుగుట భువనవలెల్లా అత్యంత ఆశ్చర్యమునందుతున్నది. నీ హృదయ సిద్ధ అభిప్రాయము ఇదిగో ఇదిగో ఈ లోక వృద్ధికరంలో చెబుతున్న వచ్చిన కృష్ణ సాత్యకి బలరామ ప్రముఖులు నివాత కవచకాల ఖేయాది మహాదార వీర విజయుండగుని ప్రథిత ప్రతాపాలన ముందర త్వరప్రాయులున్నారు కాబోలు. మేమెంత తేజవిహీనమైన నుండి మా మర్దులమగాకపోమలే సుమా.
దేవా, నేను అనిమిత్త చరిత యాదవ పాండవ వైరాల దండహ్యమానముకు నా హృదయారవిందము నీ నిష్ఠుడు అలాపములు చే ఏల ఏల మరింత బాధించలేవు.
ఆ నేను బాధించినదేమి? అదల్లా నీ స్వయంకృత అపరాధమే కాని మరి అండి కాదు. నా చేతనైనంత వరకు సుభద్ర గురులతో చెప్పి రాయబారం పంపితిని. ఎట్లయినా నువ్వు సందర్భమని అడిగినాను. ఇదిగో నీ వెయ్యి కొనక తొదక ఇంత తెచ్చిపెట్టితివి. ఇప్పుడు నేను నిన్ను స్వయంగా బ్రతమాలుతున్నానే. నెయ్యి మాని కయ్యమునికి కూడా చూచుండు పార్థ.
దేవా, నేను అనేక విధముల నీ మృదు పదాల వింత వందన మనర్చి ప్రార్థించుకుని ఆ సుభద్రాకులతో చెప్పి పంపితేనే అయినను అయినను నీవు నన్ను క్షమింపనైతివి బాబా.
అయ్యో అయ్యో, క్షమించమని నేనా పార్థ? ధార్తరాష్ట్రులు వృకోదరు ఈ సమీజంబ విషభోజనములు పెట్టునా. నెనద కొంతయలేక నిద్రించుతరి వాను నంబుల మనగ్రాసి అలరినాడు. వారణావతమందు వారణావతమందు చేర్చి మిమ్మెల్ల కౌరవుల్ నక్కయిల్లగాచినాడు. కొలువులా యువరాజు గురుజనముల ప్రాణ వివిధ కట్టిన గోగలలదినా.
రాజసూయార్థమై బృహద్రథ భీమసేనుని చేత చంపించినాడు, విష భోజనంబులు పెట్టినాడు, అంబుల పడద్రోసి అలరినాడు, కౌరవుల్లక్క ఇళ్ళగాచినాడు, ఊజి కట్టెడుగా కలసినాడు. ఆనాడు నేటి మీకు చుట్టంబునైతిగానే అయితే కాని నేడు బాధుడు రగుదులా పాల్గొనుడా. ఆ ఆ కృష్ణునితో పనితీరినది కావున అతను మీరు నిరాకరించుచున్నారు. ఏరు దాటి దెబ్బ కాల్చిన సందంపున నిమిట్లు కృతజ్ఞ ఒకవేనన్నాడు ఎరుంగ బాధ.
అవును, నీవు అనేక ఉపకారములు నడిచి విపన్నులకు పాండవులను కాపాడిన మాట నిజము. కానీ వారిని తలచి ఇప్పుడు మమ్ము చెప్పిన కార్యమేమి? మేము కృతజ్ఞులమో కామో జగమరంగు. ఆయనో ప్రసవనంతో విచారమనర్పవలేను గాని గత జల చేతులు బంధం మేళనయ్యా బాబా.
బావా, అందుచేతనే అందుచేతనే ఓ ధనంజయ, నేను నీకు హితోపదేశము చేయుచున్నానా? చెలిమిమ నచ్చిన రమటో, చెలిమిమ నచ్చిన రమటో చిన్నతనంబున నుండి పాయక ఆ జలద జలక్షులం గల్చి సయ్యల నుండు నపునైనను గాని మెలగిటి మొక్క ప్రాణమున మెలగిటి మొక్క ప్రాణమున నేడు ముట్టు మరతే గయుల్ విడవు,
అది మాత్రం అసంభవమయ్యా.
గయుల్ విడవు త్రుంపగ త్రుంపగ చేతులు రావు నిన్ను అనిల్.
దేవా, మీరు చేసిన నిజముగా హితోపదేశమే కాని అల్పజ్ఞాన సమేత మనస్కుండునకు నాకు ఆ గైని విడుచుట ధర్మము తోచుచున్నది. మిగులనుపకారి అయినను మిత్రుడైనా కాని పనిని చేయబడ చేయగలడనరుడు. అరసి పాలిచ్చి పెంచిన అమ్మయైనా, అరసి పాలిచ్చి పెంచిన అమ్మయైనా, విషము పెంచిన కుదుటనే ప్రియసదును. ఆ ఆ ఆ ఆ కావున నీ మాట తిరస్కరించిన కొరక నన్ను క్షమింపుమయ్యా.
అర్జున.